రాజీనామా చేయాలి కేంద్ర హోంమంత్రి. రాజీనామా చేయాలి కేంద్ర హోంమంత్రి. రాజీనామా చేయాలి కేంద్ర హోంమంత్రి. రాజీనామా చేయాలి కేంద్ర హోంమంత్రి.
ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్ణాకుల వీరంజన్ మాట్లాడుతున్నాను. ప్రధానంగా కేంద్ర హోంమంత్రి గారు అమిత్ షా గారు ప్రధానంగా ఈ అంబేద్కర్ గారి విషయంలో అంబేద్కర్ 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 అంటున్నారు, మాట మాటకనే మాట మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన ఈ దేశానికే ఆదర్శమైనటువంటి నాయకుడు, రాజ్యాంగాన్ని రాసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి. అలాంటి అంబేద్కర్ గారిని అవమానపరచడం పార్లమెంట్లో అది ఆయనకి తగదు. కాబట్టి తక్షణమే ఆయన రాజీనామా చేయాలి. సరే, అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని మారుద్దాం అనే ఆలోచనలో వీళ్ళున్నారు బీజేపీ వాళ్ళు. మారితే మరి దేశంలో ఉన్నటువంటి మైనార్టీలు వీళ్ళంతా ఎక్కడ పోవాలి? వీళ్ళు ఏ దేశం కాపురం పోవాలి? మైనార్టీలని వీళ్ళు బతకనిస్తారా? అసలు మైనార్టీలకు వాళ్ళ హక్కులు కాపాడే చట్టాలు వాళ్ళకి లేకపోతే ఈ దేశంలో ఉంటారా? ఇప్పుడే బీజేపీ వచ్చిన తర్వాత దాని అనుబంధ ఆర్ఎస్ఎస్ సంస్థలు, బజరంగబలి ఆర్ఎస్ఎస్ సంస్థలు అనేక దాడులు చేస్తూ ఉన్నాయి. మందిరాల మీద, వాటి మీద, వీటి మీద, యేసుప్రభు గుళ్ళ మీద, మైనార్టీలు చాలా చోట్ల వందలాది మందిని దాడి చేస్తూ ఉన్నారు. ఇవాళ ఇదే రాజ్యాంగం మార్చినట్టయితే వీళ్ళు రాజ్యాంగం కూడా మార్చేస్తారు. ప్రజలు కానీ ప్రతిఘటించకపోయి, ఉద్యమం చేయకపోయి, నిలదీయకపోతే, ఎందుకంటే జనం మాకు ఓట్లు వేస్తున్నారు. పార్లమెంట్లో ఇప్పుడు మెజార్టీ ఉందా లేదా తర్వాత విషయం, మేమే అధికారంలో ఉన్నామనేటువంటి హాంభావం వారికి ఉంది. తక్షణమే అమిత్ షా రాజీనామా చేయాలని ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర శాఖ ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.